ఛాన్స్ దొరికితే ఎక్కడ వదిలిపెట్టను అంటూ ఇక్కడ కూడా ఫాల్ గేమ్లో అయితే రెచ్చిపోతూ కనిపించేసిన అమర్దీప్. అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ అయితే ఇక్కడ తన మొహాన్ని డ్రాయింగ్ చేసి హౌస్మేట్స్ అందరికీ చూపించి ఎవరు బెస్ట్గా వేశారనేది తెలియజేయాల్సి ఉంటుందంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త టాస్క్ని అందించడం జరిగింది. అయితే బిగ్ బాస్ మొహం ఎలా ఉంటుంది అంటూ మనకే కాదు, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా ఎప్పటికప్పుడు ఆలోచనలు పడుతూ ఉంటారు. ఇప్పుడు అదే క్వశ్చన్ బిగ్ బాస్ తలెత్తుతూ రావడంతో హౌస్మేట్స్ అయితే తమ టాలెంట్ని బయట పెడుతూ మొత్తానికి డ్రాయింగ్ రూపంలో బిగ్ బాస్ ఎలా ఉంటాడనేది డ్రా చేసేస్తూ ఉన్నారు. ఇక్కడ అమర్దీప్ అయితే ఎవరు ఎలా వేస్తున్నారో చూసి దాన్ని బట్టి అయితే అమర్ వేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇక పిచ్చిగీతలు గీస్తూ శివాజీ ఏకంగా ఒక గ్యాలక్సీ బొమ్మని రౌండ్గా ఒక గుడ్డు షేప్ని దింపి అందులో మధ్యలో చుక్కల్ని పెట్టి, బిగ్ బాస్ మీరు ఏదో లోకంలో ఉంటారు, మీ వాయిస్ తప్ప మీకు రూపం ఉండదని నేను భావిస్తున్నా, కాబట్టి నేను ఈ విధంగా మీ మొహాన్ని వేయలేకపోతున్నా అంటూ ఇక్కడ కూడా శివాజీ తన లాజికల్ బ్రెయిన్ని వాడైతే ఈ విధంగా టాస్క్లో ఉపయోగిస్తూ ఉన్నాడు. మరోవైపు అర్జున్ అయితే ఎంతో సీరియస్గా డ్రాయింగ్లో అయితే తన టాలెంట్ని ఉపయోగిస్తూ చూపించడం జరుగుతుంది.